ఆ రోజుల్లో నీళ్లు పోసుకొని పెట్రోల్లాగా యాక్టింగ్ చేసుకుంటూ అగ్గుపెట్టి దొరకలేదని చెప్పి అమాయకులని ఆ రోజు అమాయకుల యువకులనికి చావలు చావడానికి కారకులైంది ఆ తర్వాత తెలంగాణ ఇంతమంది చనిపోతున్న కాంగ్రెస్ పార్టీ నాలుగు కోట్ల మంది సగల జల్ల సమ్మె చూసి తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ ఇస్తే దాన్ని దళిత ముఖ్యమంత్రి అని చెప్పి రకరకాలుగా ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చి పదేళ్ళు దోసుకొని ఆ దోపిడి బయటపడుతుంటే ఓర్వలేక హత్యలకు దిగజారిందంటే సిగ్గుతో తలదించుకోవాలి వీళ్ళు నిజంగా ఈ తెలంగాణలో ఎట్లా పుట్టిందో అర్థమవుతలేదు మీరు పోయిన పోయిన ఎన్నికల ముందు చూశాను వామన్ రావు గారు వా అడ్వకేటు వాళ్ళ వైఫ్ నడి రోడ్డు మీద డే టైం మర్డర్ చేసిండ్రు మర్డర్ చేసిన వ్యక్తి ఎవరో అందరికీ తెలుసు అక్కడ అతని మీద కేసు పెట్టకుండా సిగ్గు లేకుండా అతనికే టికెట్ ఇచ్చిండు మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ అక్కడ ఉండి ఆ రౌడీజం మైనింగ్ శాండ్ మైనింగ్ అన్ని మాఫియాలు తయారు చేసుకుంటూ అక్కడ శ్రీధర్ బాబు గారు కూడా శ్రీధర్ బాబు గారు కూడా ఆయన ఎవరు జోలుకుపోయే వ్యక్తి ఆయనను కూడా హత్య చేయించే ప్రయత్నం చేసిన వ్యక్తికి మళ్ళీ ఆయనకే టికెట్ ఇచ్చిండు దేశమంతా రాష్ట్రం అంతా కోడే కూసింది మామన్న భార్య భర్త అత్య కారకులు ఎవరు ఆయనకే టికెట్ ఇచ్చిండు మళ్ళా జనగాములో ఒక జడ్పీ వైస్ చైర్మన్ భర్త ఎండిఓ గారిని రామకృష్ణ గారిని మర్డర్ చేసిందని చెప్పి క్లియర్గా కమిషనర్ ఇప్పుడున్న హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారి స్టేట్మెంట్ కూడా క్లియర్ కట్గా ఆ స్టేట్మెంట్ ఉంది ఎవరు చెప్పించారు అంటే ఎటుపోతుంది తెలంగాణ దీని దీనికోసమైనా తెలంగాణ మనం తెచ్చుకున్నది ఈరోజు అపహరించిన రోజే రామకృష్ణ హత్య ఏది ఎండిఓ గారిది క్లియర్ కట్ భూ వివాదాలే కారణం వరంగల్ సిపి ఏవి రంగనాథ్ బీఆర్ఎస్ నేత జెడ్పీటీసీ భర్త గిరిపోయిన అంజయే మాజీ ఎంపీడీఓ రామకృష్ణ హత్య కార సూత్రధారి ఈ కిడ్నాపు హత్య సుపారీ గ్యాంగ్ చేసింది ఈ అంజయ్య కంటే ముందు బాంబడు అని చెప్పి క్లియర్గా కమిషనర్ గారు స్టేట్మెంట్ ఇచ్చింది ఈరోజు ఓపెన్గా గండ్ర గారు వెంకటరమణారెడ్డి గారు ఆ రోజు మా పార్టీలో గెలిచి అమ్ముడు పోయి మళ్ళీ వాళ్ళ భార్యని టీఆర్ఎస్లో జడ్పీ చైర్మన్ చేసుకొని ఇవాళ కేటీఆర్ కేసీఆర్ హరీష్ రావు మాటలిని ఒక మంచి వ్యక్తిని హత్య చేయించడాన్ని తీవ్రంగా ఖండించడమే కాదు మేము ప్రభుత్వానికి కూడా డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వంలో మంత్రిగా అలాగే ఒక తెలంగాణ వాదిగా ఎందుకంటే ఇది మంచి పద్ధతి కాదు నువ్వు దోచుకున్న మాట వాస్తవం అందరికీ తెలిసిందే అది ఎన్డీఏసీ వాళ్ళే చెప్పిండ్రు కేంద్రం దాని మీద ఘోష్ కమిటీ చెప్పింది ఇదే కాదు పైన ఉన్న అన్నారం సున్నిలో కూడా మేము గ్యారంటీ వేయలేము ఎప్పుడు కూలిపోతావో అని చెప్పడం వాళ్ళ రిపోర్ట్ కూడా మరి ఇంత బరి తెగించి మాట్లాడుతుంటే నిజంగా మధ్యలో మీరు లగ్జర్లలో చూసిన కొడంగల్లో సాక్షాత్ డిస్టిక్ మెజిస్ట్రేట్ కలెక్టర్ అంటే డిస్టిక్ మెజిస్ట్రేట్ ఆయనని కేటీఆర్ గారు ఎవరైతే దాడి చేసిన సురేష్ అనే రౌడీషీటరు డెబ్బై రెండు సార్లు ఫోన్లో మాట్లాడి అక్కడ ఉన్న మాజీ ఎమ్మెల్యే కలిసి కలెక్టర్ని కూడా దాడి చేసాను వీళ్ళది ఒకటే తెలంగాణ అభివృద్ధి కావద్దు తెలంగాణకు నిధులు రావద్దు కంపెనీలు రావద్దు తెలంగాణలో రేపు స్కిల్ యూనివర్సిటీ కానీ అమెజాన్ మన దావోసులో లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు కానివ్వండి మేము చేసే ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి రెండు వందల యూనిట్ల కరెంటు ఇలా యాభై లక్షల కుటుంబాలకు ఇచ్చే కార్యక్రమం కానివ్వండి ఆర్టీసీ ఉచిత ప్రయాణం కానివ్వండి ఈయన లక్ష రూపాయల రుణమాఫీ అని చెప్పి ఐదు విడతలుగా ఇస్తే మేము ఇప్పటికే దాదాపు డెబ్బై శాతం మందికి రెండు లక్షల రుణమాఫీ చేసి దేశంలోనే రికార్డు సృష్టించండు మా ముఖ్యమంత్రి గారు